Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో మూడు పక్షులు మాట్లాడుకుంటూ వెళ్తున్నాయి. ఆ మూడు పక్షులకు ఒక చెట్టు కింద పనసపండు రాలి ఉండడం కనపడింది. ఆ పనసపండు కోసం ఆ మూడు పక్షులు ఆ చెట్టు కిందకు చేరాయి. ఆ పనసపండు కోసం లతా పిచ్చుక, రాణి పిచ్చుక రెండు నాదంటే నాది అని గొడవ పడ్డాయి. ఆ రెండు పిచ్చుకల గొడవ కొట్టుకునేదాకా వచ్చాయి. ఆ పిచ్చుకలలో రాజు పిచ్చుక ఎలా అన్నాడు.
ఎందుకలా ఈ పండు కోసం గొడవ పడుతున్నారు? ఈ పండు ఎవరిదో ఆ దేవుడే నిర్ణయిస్తాడు. ఈరోజు రాత్రికి మనము ఇక్కడే పడుకుందాం.
లతా పిచ్చుక, రాణి పిచ్చుక సరేనని ఒప్పుకున్నాయి. తెల్లారింది. లతా పిచ్చుక, రాణి పిచ్చుక దేవుడు కలలో కనపడి ఆ పండును నన్నే తినమని చెప్పాడని గొడవ పడుతున్నాయి. అక్కడ రాణి పిచ్చుకకు లతా పిచ్చుకకు పండు కనిపించలేదు. ఆ రెండు పిచ్చుకలు కంగారు పడ్డాయి. ఇంతలో రాజు పిచ్చుక వచ్చి ఇలా అన్నాడు.
అయ్యయ్యో, మీరు కంగారు పడకండి. ఈ పండుని నేనే తిన్నాను. రాత్రి దేవుడు నాకు కల్లోకొచ్చి ఆ పండుని అప్పటికప్పుడే నన్ను తినమని చెప్పాడు.
అప్పుడు లతా పిచ్చుక, రాణి పిచ్చుక దీనంగా మొహం పెట్టి ఇలా అన్నాయి. ఎక్కువ కావాలని ఆశపడినందుకు కొద్దిగా కూడా దొరకలేదు అని బాధపడ్డాయి. దేవుడు నీకు కలలో చెప్తే మాత్రం ఒక్కడవే నీవు తినేస్తావా అని అడిగాయి. అప్పుడు రాజు పిచ్చుక వాటి మీద జాలిపడి,
మీరు బాధపడకండి, పనస పండు నేను తినలేదు. మీరు దెబ్బలాడుకోకుండా సఖ్యంగా ఉండడం కోసమే అబద్ధం చెప్పాను.
అప్పుడు రాజు చెట్టు చాటున ఉన్న పండును తీసుకొచ్చాడు. అప్పుడు రాణి, లతా పిచ్చుకలు చాలా సంతోషించాయి. ఆ పిచ్చుకలు మూడు సమానంగా పంచుకొని తిన్నాయి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.